Hi guys, welcome to TFI Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అందుకంటే ముందు మీరింకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ TFI updates రోజు మీకు వస్తూ ఉంటాయి. ప్లీజ్, మీ సపోర్ట్ నాకెంతో అవసరం. Mythri Movie Makers Telugu సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టిన అతి తక్కువ సమయంలోనే భారీ నిర్మాణ సంస్థగా అవతరించింది. తెలుగుతో పాటు తమిళం, కన్నడ, హిందీలో కూడా సినిమాలు చేస్తుంది. ఆయా పరిశ్రమల్లో అగ్రనటులందరికీ కాల్ షీట్లు ఈ సంస్థ చేతిలోనే ఉన్నాయి. వేరే నిర్మాతలెవరికీ వారి కాల్ షీట్లు అందుబాటులో లేవు. అందుకు కారణం స్టార్ హీరోలందరికీ వారి స్థాయికి మించి అత్యధిక పారితోషికాన్ని అలవాటు చేసింది ఈ సంస్థే. ప్రత్యర్థి సంస్థలను దెబ్బతీసేందుకు నిర్మాతలు యలమంచిలి రవిశంకర్, ఏర్నేని నవీన్, చెరుకూరి మోహన్ ఈ పద్ధతిని ఎంచుకున్నారు. స్టార్ హీరోలతో పాటు మీడియం రేంజ్ హీరోలు, చిన్న హీరోలను కూడా ఈ సంస్థ తమ గ్రిప్లో ఉంచుకుంది. తమిళంలో అజిత్ హీరోగా గుడ్ బ్యాడ్ అగ్లీ నిర్మిస్తోంది. హిందీలో సన్నీ డియోల్ హీరోగా గోపీచంద్ మలినేని దర్శకత్వంలో ఓ సినిమా నిర్మిస్తుంది. శ్రీమంతుడు సినిమాతో సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టిన ఈ సంస్థ భరత్ అనే నేను, జనతా గ్యారేజ్ లాంటి సినిమాలతో నిలదొక్కుకుంది. అందుబాటులో ఉన్న హీరోలతో మంచి కథలను ఎంచుకొని సినిమాలు తీస్తే బాగుంటుందని, అందులో తప్పేం ఉందని, ప్రత్యర్థి సంస్థలను దెబ్బకొట్టేందుకు హీరోల కాల్ షీట్లన్నీ తమ చేతిలో ఉంచుకునేందుకు వారికి అంతవరకు ఏ నిర్మాత ఇవ్వని పారితోషికాన్ని ఇవ్వడం సరికాదనే విమర్శలు వస్తున్నాయి. ఒకసారి ఎక్కువ పారితోషికం తీసుకున్న తర్వాత ఏ హీరో కూడా అంతకు మించి తక్కువ తీసుకోడు. అది ఇంకా పెరుగుతూనే ఉంటుంది, తగ్గదు. ఈ సంస్థ హీరోలకు ఇస్తున్న పారితోషికం ప్రభావం సినిమాపై పడి బడ్జెట్ భారీగా పెరుగుతుంది. దీని నుంచి బయటపడాలంటే ప్రభుత్వంతో సన్నిహిత సంబంధాలు ఏర్పరచుకొని అనుకూలంగా టికెట్ ధరల పెంపు తెచ్చుకోవాలి. ఇదే విధానాన్ని ఈ సంస్థ అవలంబిస్తోంది. గతంలో ఎన్నో సినిమాలకు టికెట్ ధరల పెంపు ఉన్నప్పటికీ పుష్ప 2కు మాత్రం అత్యంత దారుణంగా టికెట్ ధరలు పెంపు ఉంది. బెనిఫిట్ షో టికెట్ ధర 1239 అంటే సామాన్య మానవుడు కుటుంబంతో కలిసి సినిమా చూసే అవకాశం ఉంటుందా అనే ప్రశ్న ఎదురవుతుంది. తెలంగాణలో, ఆంధ్రాలో ప్రభుత్వ పెద్దలతో ఈ సంస్థకు సన్నిహిత సంబంధాలున్నాయి. వారు అడిగితే టికెట్ ధరల పెంపు విషయంలో ప్రభుత్వాలు సానుకూలంగానే స్పందించే వాతావరణం ఉంది. కానీ హీరో రెమ్యూనరేషన్, సినిమా బడ్జెట్ మొత్తం చివరకు 1239గా అభిమాని కానీ సగటు సినీ ప్రేక్షకుడు కానీ భరించాల్సి వస్తుంది.
పెట్టిన పెట్టుబడిని వారం రోజుల్లో తిరిగి రాబట్టుకుంటే నష్టాలుండవనే అభిప్రాయంతో ఈ నిర్ణయానికి అందరూ నిర్మాతలు వస్తున్నారు. ఈ తరహా విధానంతో ముందుకు వెళ్తున్న మైత్రి మూవీ మేకర్స్ను నియంత్రించాలంటే టికెట్ ధరల పెంపును ఇవ్వకూడదని, బెనిఫిట్ షోలకు అనుమతులు ఇవ్వకూడదని, అలా చేస్తేనే సినిమా బడ్జెట్ తగ్గుతుందని, అలా తగ్గాలంటే హీరోలు పారితోషికాన్ని తగ్గించుకుంటారని సినీ విశ్లేషకులు అంటున్నారు. నిర్మాతలు ఇవ్వనంటే హీరోలు ఇంతే కావాలని మొండికేయరు. అలా మొండికేసి కూర్చుంటే ఏ నిర్మాత వాళ్ళతో సినిమా తీయడానికి ముందుకు రారు. నిర్ణయం తీసుకోవాల్సింది Mythri Movie Makers వారే. లేదంటే రానున్న రోజుల్లో సినిమా బడ్జెట్ ధరలు భారీగా పెరుగుతూ వస్తుంటాయి. టికెట్ ధరలు కూడా అలాగే పెంచుకుంటూ వెళ్తుంటారు. దీన్ని ఆరంభంలోనే నియంత్రించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. అలా కుదరనప్పుడు ఆ సంస్థను Ban చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే దీని గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.